నమస్తే అందరికి. Telangana లో ఏం నడుస్తుందంటే రైతుల ఆర్తనాదాలు, భూగర్భ జలాలు ఎండిపోయినాయి, పంటలన్నీ ఎండిపోతున్నాయి, వరికి తడి లేక రైతులు అస్త వ్యస్తలు పడుతున్నారు. వార్తలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి మనకి సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఎనాలసిస్లు నేను అందిస్తాను. ఇంకా వార్తల్లోకి వెళ్తే Telangana లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా వరకు రైతులు వరి వేసుకున్న వాళ్ళకి ఉరే అన్నట్టుగా తయారైంది. ప్రతి ఒక్క ప్రాంతంలో Telangana, యావత్ Telangana ప్రాంతంలో భూగర్భ జలాలు తక్కువైపోయి ఈ ఎండాకాలము కారణంగా పంటలు ఎండిపోవడం జరిగింది. రైతులకి I mean వరికి తడి లేక వాళ్ళు కొంతమంది ట్యాంకర్లతోని వాటర్ని సప్లై చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా రీసెంట్ గా ఒక ట్విట్టర్ లో ఒక వీడియో కూడా కనిపించింది. ఒక అబ్బాయి మా తాతకి 4000 వస్తుందని మేము కాంగ్రెస్ కి ఓటేస్తే, మా అయ్య కాంగ్రెస్ కి ఓటేస్తే మా 4 ఎకరాల తడి ఆరింది, తడి పెడతానికి నీళ్లు లేవు, బోర్లు లేవు అని ఒక వీడియో పెట్టిండు. అది కూడా నేను ప్లే చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి.
హాయ్ గైస్, మేమైతే కాంగ్రెస్ వస్తే మా తాతకు 4000 పింఛన్ వస్తుంది అనుకున్నాం, కానీ 4 ఎకరాలు ఎండుతుంది అనుకోలే ఫ్రెండ్స్. ఇళ్ళకి కరువు వస్తుంది అనుకోలే ఫ్రెండ్స్. చూడు ఫ్రెండ్స్, మాదైతే 4 ఎకరాలు ఎండిపోతే ట్యాంకర్లు పెట్టి నీళ్ళు వస్తున్నాం, చెర్లకి ముంచుకొచ్చి.
చూసిరు కదా, నీళ్లు లేక వాళ్ళు ట్యాంకర్లతోని నీళ్లు సప్లై చేసుకుంటున్నారు. ఇది ఇక్కడనే కాదు, చాలా ప్రాంతాల్లో Telangana మొత్తంగా ఇదే జరుగుతుంది. యాక్చువల్ గా 2014 కన్నా ముందు ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయని నాకు అనిపిస్తుంది. మీకు కూడా అలానే కనిపిస్తే కమెంట్ చేయండి. గత 10 సంవత్సరాల నుంచి KCR గారి హయాంలో, ఫ్రాంక్ గా చెప్పాలంటే KCR గారి హయాంలో ఇలాంటి పరిస్థితులను నేనైతే ఎప్పుడు చూడలేదు. అప్పుడు అంత కాన్స్టిట్యున్సీ గా నీళ్లు ఇవ్వడానికి గల కారణం, ఇప్పుడు నీళ్లు ఇవ్వకపోవడానికి గల కారణం ప్రధానంగా వీళ్ళు KCR గారు చేపట్టినటువంటి, I mean ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి kaleshwaram ప్రాజెక్ట్ ని ఒక్క మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగింది, అక్కడ ఒక పియర్ కుంగిందన్న కారణంతోని మేడిగడ్డని వాడకుండా మేము, మేడిగడ్డ కాళేశ్వరాన్ని వాడకుండా మేము దేశంలోనే వరి ఎక్కువ పండించడం అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారని నాకు అర్థమైంది. వాళ్ళ క్రెడిట్ కోసం, వాళ్ళ క్రెడిబిలిటీ కోసం చేసుకునే ప్రయత్నంలో రైతులు గోసలు పడుతున్నారు, రైతులు ఉరితాళ్ళకి దగ్గర అవుతున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో కూడా ఎండాకాలాలు వచ్చినాయి, వానకాలాలు వచ్చినాయి. వానకాలం వచ్చినప్పుడు ఎవరైనా వరి పండిస్తారు. అలాగే వానకాలంలో మన దగ్గర కూడా వరి బాగా పండింది, దేశంలోనే ఎక్కువ ఉత్పత్తి చేసినాం, అది ఓకే. కానీ ఎండాకాలంలో నీళ్ళు ఇచ్చినోడు మొగోడు కదా, అది KCR అయినా Revanthreddy అయినా ఎవరైనా సరే ఎండాకాలంలో నీళ్ళు ఇచ్చి ఆదుకుంటేనే కదా రైతు బాంధవుడు అని మనం అనుకుంటాము. KCR గారి పీరియడ్ లో 10 సంవత్సరాల్లో అద్భుతంగా నీళ్లు వచ్చినాయి. అది ఎట్లొచ్చినాయి, kaleshwaram వల్ల వచ్చినాయి, ఎట్లా చేసిండా దాని గురించి కూడా మాట్లాడదాం. ఇప్పుడు ఎందుకు రాలేదో గురించి కూడా మాట్లాడదాం. వీళ్ళు వచ్చిన సంవత్సరంన్నర తర్వాతకి, యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ ఎండాకాలంలో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, మంచిగా పండించుకోరు. కానీ ఈ ఇయర్ లోనే ఎందుకు పోయినాయి అంటే వీళ్ళు మేడిగడ్డని ఎండబెట్టారు, అక్కడి నుంచి ఇసుకంతా దువ్వకపోయారు, దాని కుంగిన పిల్లర్ని కాపాడ్డాం కట్టో లేదంటే ఆ పిల్లర్ రిపేర్ చేసుకోవడానికి అవకాశం ఉండే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా దాని నుంచి ఆ క్యూస్ ఇసుకనంతా తోడుకపోయి ప్రభుత్వం పైసల్ని జమ చేసుకుంది. కానీ ఆ నీళ్ళు ఇచ్చే ఉద్దేశంలో అయితే లేదు. వీళ్ళు బాగా వర్షాలు పడ్డప్పుడు, ఈసారి కాలం మంచిగానే ఉంది, వర్షాలు బాగా పడ్డాయి. వర్షాలు బాగా పడ్డప్పుడు నీళ్లు కిందికి వదిలేయకుండా సముద్రంలో చాలా వరకు కలిసిపోయినాయి. కిందికి వదిలేయకుండా వీళ్ళు ఏదో నింపి పెట్టుకుంటే ఆ ఎల్లంపల్లి కావచ్చు, పైన అన్నారం కావచ్చు, సుందిలి కావచ్చు, ఇవన్నీ నింపి పెట్టుకొని ఎత్తి పోసుకుంటేనేమో ఇప్పుడు భూగర్భ జలాలు బాగుండు, చెరువులన్నీ నిండు. అప్పుడు ఎండాకాలం కూడా చెరువులు ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఒక సిస్టమాటిక్ గా ఇరిగేషన్ ని సిస్టమాటిక్ గా వాళ్ళు దగ్గరుండి రివ్యూ చేసుకున్నారు. ఎప్పుడు ఏ టైంలో నీళ్లు ఎత్తిపోసుకోవాలి, ఎక్కడ స్టోర్ చేసుకోవాలి, ఎంత స్టోర్ చేసుకోవాలి, ఏ టైంలో మనకి భూగర్భ జలాలు పడిపోతాయి, దాన్ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి. భూగర్భ జలాలు ఒక్కసారి పడిపోతే మళ్ళీ నీళ్లు ఒక్కసారి నింపంగా రావండి. ఆ భూమి మీరు ఎప్పుడైనా చూస్తే ఎండాకాలము ఒకసారి నిర్రబెట్టినాక అక్కడ ఎంత తాగుతే నీళ్లు పోస్తే పోతూనే ఉంటది, పోతూనే ఉంటది. అది మళ్ళీ రీస్టోర్ అయ్యేదాకా నీళ్లు తాగుతూనే ఉంటది భూమి. అట్లనే ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులను కూడా ఎండబెట్టుకుంటా పోతే ఆ నీళ్లు ఎత్తిపోసుకున్నాక మళ్ళీ ఒక సంవత్సరం పడుతుంది అది రికవర్ కావాలంటే. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కదా అది, పెద్ద 100 టీఎంసీలు, 400 టీఎంసీలు, 40 టీఎంసీలు, పెద్ద పెద్ద టీఎంసీలతో కట్టిన ప్రాజెక్టులు అవి, ఆ రిజర్వాయర్లు అవి. వాటికి నీళ్లు ఇప్పుడు ఎండబెట్టుకుంటే పోతే మళ్ళీ నీళ్లు వచ్చినప్పుడు ఆ భూమి తాగుతది కదా, భూమి ఎక్కువ తాగుతూనే భూగర్భ జలాల్లో నీళ్లు పుష్కలంగా ఉంటే మనం ఎక్కడ బోర్ వేసుకున్నా బోర్ ఫెయిల్ కాదు, అనునిత్యం బోరు నడుస్తూనే ఉంటది. సరే ఈ కాలువలలో నీళ్లు రాకపోయినా భూగర్భ జలాలు ఉంటాయి కాబట్టి మనం అక్కడి నుంచి కిందికి వెళ్ళి బోర్ నీళ్లు తీసుకొని మనకు పంట పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎండిపోవడానికి గల ప్రధాన కారణం ఏంది, వీళ్ళు చెరువులు నింపుకోలే, రిజర్వాయర్లు నింపుకోలే. నింపుకోకపోవడం వల్ల ఏమైంది, కింద ఉన్న భూమి, కింద ఉన్న నీరు ఏవైతే భూగర్భ జలాలు ఉన్నాయో అవి అడుగంటుకు పోయి బోర్లు రెండు మూడు బోర్లు వేసినా కూడా ఫెయిల్ అయ్యి ఒక బోర్ నడిచి ఒక బోర్ నడవక, ఒక బోర్ నడిచిన ఆడ నీళ్లు అంది అందక కొంతవరకే పోసి సగం సగం పోసి ఇట్లా మొత్తానికే బోర్లు అన్ని పోయినాయి. ఇప్పుడు మొత్తం బీకినాయి, ఇప్పుడు ఏం లేదు ఆడ. ఇంకా 2-3 తడులుగా తడిపిస్తే గానీ ఆ పంటలు I mean కోత వచ్చేటట్లేదు. ఇప్పుడు మొత్తం పొట్టకొచ్చినాయి. ఇప్పుడు ఇక లాస్ట్ ఇక తిండే బువ్వ మన మూతికాడికి వచ్చినాక నేలపాలైన అన్న ఆ పరిస్థితికి అయితే వచ్చింది. ఇక నీళ్లు ఇప్పుడు రిస్టోరేషన్ చేస్తారా అంటే ఇప్పుడు చేయలేము. ఇప్పుడు ఉన్న నీళ్లు కూడా వాళ్ళు ఎందుకు స్టోర్ చేసుకొని పెట్టుకురంటే అవి తాగునీటి కోసమే. ఇంకా మీరు ఇప్పుడు మార్చున్న ఇంత చూస్తున్నామంటే ఏప్రిల్ మేలకు వచ్చేసరికి ఇంకా చాలా తీవ్రంగా ఉంటాయి ఎండలు. అప్పుడు ఇంకా హీట్, భూమి మొత్తం చాలా హీట్ అయిపోతది. ఉన్న నీళ్ళు కూడా మొత్తం కిందికి వీకపోతాయి, అంటే ఆవిరైపోతాయి. ఇప్పుడు ఉన్న రిజర్వాయర్లలో ఉన్న నీళ్లు కూడా అది ఏదో కొద్దిపాటి వరకే. అది ఏంది, జనజీవనం కొనసాగిస్తానికి హైదరాబాద్ లాంటి ప్రాంతాలకి, పెద్ద పెద్ద మున్సిపల్ కార్పొరేషన్లకి నీళ్ళు ఇచ్చి మనకి తాగునీటి కొరత తీర్చనీకే ఆ నీళ్లు ఉన్నాయి. అంతేగాని ఈ పంటలు ఇస్తానికి ఇక నీళ్లు లేవు. వాళ్ళు ఏడ వదిలినా కూడా ఆ ఇచ్చిన కాంచి ఇక్కడికి వచ్చేసరికి ఆ కాలువలోనే ఎవాపరేట్ అయిపోతాయి. వీళ్ళు కరెక్ట్ టైంలో వర్షాలు కొట్టినప్పుడు వీళ్ళు అన్ని నీళ్లు నింపుకుంటేనేమో అంత అంత సెట్ రైట్ ఉంటుండే. కానీ వీళ్ళు అప్పుడు నీళ్ళన్నీ గాలికి వదిలేసి అప్పుడు పంపింగ్ చేసుకోకుండా రీస్టోరేషన్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడు నీళ్ళన్నీ అడుగంటుకు పోయినాయి. అందుకనే లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు నింపలే. డిసెంబర్ నవంబర్ టైంలో మేడిగడ్డ కుంగిపోయింది అన్నారు. కానీ ఏప్రిల్ కూడా అప్పుడు నీళ్లు వచ్చినాయి. అప్పుడు నీళ్లు రావడానికి కారణం ఏంది? ఆల్రెడీ ఎంతో కొంత అంత ముందు ప్రీవియస్ ఇయర్స్ మంచిగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చినారు కాబట్టి భూగర్భ జలాలు మంచి ఒక స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇయర్ కి వచ్చేసరికి ఒక సంవత్సరంన్నర గడిచిందిగా, ఈ సంవత్సరం నుంచి ఎండబెట్టి ఉండే ఎక్కడ కూడా పంపింగ్ చేసుకోలేదు, నీళ్లు రీస్టోర్ చేసుకోలేదు. ఇక భూగర్భ జలాలు ఎట్లా రీఛార్జ్ అవుతాయి? అందుకనే ఇప్పుడు మొత్తం పోయినాయి నీళ్ళన్నీ మొత్తం పోయి రైతులకు సాగే దిక్కైంది. ఇక ఇప్పుడున్న పరిస్థితులను చూసుకున్నట్లయితే మనకి కాంగ్రెస్ పరిపాలన 2014 కన్నా ముందు ఎట్లుందో ఆ రోజులు మళ్ళీ కనిపిస్తున్నాయి. మార్పు మార్పు అన్నారు, మార్పు మొదలైంది, మార్పు వచ్చింది. ఎట్లా అంటే జనాలు చచ్చే కాడికి మార్పు వచ్చింది, రైతులు ఉరి వేసుకునే కాడికి మార్పు వచ్చింది. దగ్గర దగ్గర 400 మంది రైతులు చచ్చిపోయారు ఈ కాంగ్రెస్ పీరియడ్ లో. ఇప్పుడు మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కంచి ఇకనైనా రైతు ఆత్మహత్యలు ఆగాలంటే వచ్చే సంవత్సరానికైనా ఇక ఈ ఇయర్ మనం చేసేది ఏం లేదు. మనం ఇన్ని లొల్లిలు పెట్టినా ఏం చేసినా ఆ నీళ్లు రావు. ఇప్పుడు ఆ నీళ్ళు ఇస్తే తాగడానికి కూడా నీళ్లు ఉండవు. ఇప్పుడు పంటలకు వదిలితే తాగడానికి నీళ్లు ఉండవు, తాగడానికి వదలకపోతే రైతు చచ్చిపోయేటట్టున్నాడు. ఈ ఎన్ని విధాలు చూసుకున్నా మనకు ఇప్పుడు 80% నీళ్లు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తలేవు. ప్రభుత్వానికి ఆ ప్లానింగ్ లేదు, ఒక సిస్టమాటిక్ గా చేయలేదనే కనిపిస్తుంది మనకి. ఇక వచ్చే సంవత్సరమైన వానాకాలంలో మంచిగా రిస్టోరేషన్ చేసుకొని జనాలకి నీళ్ళు ఇచ్చి రైతుని రాజుగా మార్చాలని కోరుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి కంపల్సరీ మన ఛానల్ కి సపోర్టివ్ గా ఉండండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank.